ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి కార్తీక మాస మహోత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు అదనపు కమిషనర్ కార్యనిర్వహణాధికారి కె. రామచంద్రమోహన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి కార్తీక మాస మహోత్సవాలు నవంబర్ 2వ తేదీ నుండి డిసెంబర్ 1వ తేదీ వరకు నెల రోజుల పాటు జరుగుతాయని తెలిపారు. కార్తీక మాసంలో భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి స్వామివారి వ్రతం ఆచరించి దర్శనాలు చేసుకోవడం సాంప్రదాయంగా వస్తుందని, కార్తీక మాసంలోనే ప్రధాన ఉత్సవాలైన స్వామివారి తెప్పోత్సవం, గిరి ప్రదక్షిణకు లక్షలాది మంది భక్తులు తరలిరావడం జరుగుతుందని, భక్తుల రద్దీ దృష్ట్యా నవంబర్ 13 కార్తీక ద్వాదశి బుధవారం సాయంత్రం 7 గంటలకు తెప్పోత్సవానికి 50,000 మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నామని, నవంబర్ 15 కార్తీక శుద్ధ పౌర్ణమి శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకు జరిగే గిరి ప్రదక్షిణకు సుమారు 2 లక్షలకు పైగా భక్తులు వస్తారని, వారికి అనుగుణంగా విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, సత్రం గదులు, శివసదన్, హరిహర సదన్, ప్రకాష్ సదన్ సత్రాలతో పాటుగా పెద్ద ఎత్తున డార్మెటరీ, ఉచిత భోజన వసతి, సంచార మరుగుదొడ్లు, కార్ పార్కింగ్, అదనంగా ఉచిత బస్సులు వేయడం జరుగుతుందని తెలిపారు.
అన్నవరం క్షేత్రంలో కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి స్వామివారి వ్రతాలు చేసుకోవటం, తదనంతరం దర్శనాలు చేసుకుని వెళ్ళటం సాంప్రదాయకంగా వస్తుంది. అదేవిధంగా ఈ కార్తీక మాసంలోనే ప్రధానోత్సవాలైన స్వామివారి తెప్పోత్సవం, అది క్షీరాబ్ది ద్వాదశి రోజున, శుక్లపక్ష ద్వాదశి రోజున జరుగుతుంది. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజున స్వామివారి గిరి ప్రదక్షిణ జరగటం ఆనవాయితీ. ఈ సందర్భంగా ఈ నెల రోజులు కూడా భక్తుల రద్దీ విపరీతంగా ఉంటుంది. దాంట్లో మరీ ప్రత్యేకంగా కార్తీక సోమవారాలు, అదేవిధంగా శని ఆదివారాలు, కార్తీక సోమవారాలు, రెండు ఏకాదశులు, పౌర్ణమి రోజున పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. ఈ భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని దేవస్థానం తరఫున ప్రతి సంవత్సరం మాదిరిగానే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం చేసే ఏర్పాట్ల కంటే కూడా ఇంకా మరింత విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు ఈ సత్రం గదుల్లో Shiva Sadan, Harihara Sadan, Prakash Sadan, Old Saint Mary Cottage, New Saint Mary Cottage సత్రాలతో పాటుగా పెద్ద ఎత్తున డార్మిటరీ సదుపాయం కూడా, ఉచిత వసతి సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విష్ణు సదన్లోని 36 హాళ్ళు, అదేవిధంగా రత్నగిరి పైన ఇటీవల సిఆర్ఓ ఆఫీస్ పక్కనే నూతనంగా ఏర్పాటు చేసిన డార్మిటరీ, అదేవిధంగా ఇక్కడ ముందు భాగంలో రత్నగిరి ముందు భాగంలో పాతక మందుర్గ అమ్మవారి ఆలయం సమీపంలో డార్మిటరీ, అదే కొండ క్రింద టోల్గేట్ పక్కన జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో 4 డార్మిటరీ హాల్స్ని కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇక్కడ సత్రంలో గదుల్లో కాకుండా ఉచిత వసతి సదుపాయం కూడా దాదాపు వేల సంఖ్యలోనే భక్తులకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. దాంతోపాటు అదనపు మరుగుదొడ్లని పర్మనెంట్గా ఉన్న మరుగుదొడ్లు కాకుండా అదనంగా సంచార మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంచినీటి వసతి అందుచేత కూడా పకడ్బందీగా చేయడం జరిగింది. అది కూడా మంచినీటికి కూడా అదనపు వసతి ఏర్పాటు చేయటం, దాదాపు 25,000 అడుగుల విస్తీర్ణంలో భక్తులకు షెల్టర్ కోసం టెంపరీ షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులు కాళ్ళు కాలకుండా కార్పెట్లు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా సెక్యూరిటీ గార్డులను ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ నిమిత్తం కూడా రైల్వే స్టేషన్ నుంచి కానీ కొండ కింద నుంచి కానీ కొండపైకి వచ్చేందుకు భక్తుల కోసం అదనంగా బస్సులను ఏర్పాటు చేయటం, దాంతోపాటు కొన్ని మినీ వ్యాన్లు కూడా, అంటే సత్యగిరి నుంచి రత్నగిరి కొండపైకి పార్కింగ్ మొత్తం సత్యగిరి కొండ మీద పెట్టడం జరిగింది కనుక అక్కడ కార్లు అక్కడ పార్క్ చేసుకున్న వాళ్ళు దేవస్థానం ఏర్పాటు చేసిన వాహనాల్లో ఉచితంగానే సత్యగిరి నుంచి రత్నగిరి కొండపైకి దేవాలయం దగ్గరికి రావచ్చు. వచ్చి ఇక్కడ వాళ్ళు వ్రతం దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత తిరిగి వారి వాహనాల దగ్గరికి, సత్యగిరి కొండపైకి వాళ్ళ వాహనాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రయాణం అవ్వచ్చు. అదేవిధంగా తెప్పోత్సవం రోజున క్షీరాబ్ది ద్వాదశి రోజు, అంటే ఈ నవంబర్ 13వ తేదీ వస్తుంది ఈ సంవత్సరం. 13వ తేదీ సాయంత్రం కొండ కింద పంపా సరోవరంలో స్వామివారి తెప్ప మహోత్సవం వైభవపేతంగా జరుగుతుంది. ఈ సందర్భంగా దాదాపు 40 నుంచి 50 వేల మంది వరకు భక్తులు వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముందు కార్తీక మాసం ప్రారంభానికి ముందే ఈ ఏర్పాట్లన్నింటి కోసం అన్ని ప్రభుత్వ శాఖలతో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సమన్వయ సమావేశం జరిగింది. దానికి ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఇరిగేషన్ అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు, అదేవిధంగా వైద్య శాఖ సిబ్బంది, ఆర్టీసీ, ట్రాన్స్పోర్ట్ ఇలాగ అన్ని శాఖల సిబ్బంది సమన్వయం ఏర్పాటు చేసుకుని దాంట్లో తీసుకున్న నిర్ణయాలు, సూచనల ప్రకారం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇప్పటికి అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధమైనాయి. ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఇప్పటి వరకు 11,000 మంది భక్తులు, ఈ రోజు వరకు 11,000 మందికి పైగా భక్తులు వ్రతాలు పూర్తి చేసుకున్నారు కార్తీక మాసంలో. గత సంవత్సరం కంటే కూడా దాదాపు 30-40% అధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగింది ఈ 4 రోజుల్లో. అయితే ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా సాఫీగానే వ్రతాలు కానీ అదేవిధంగా దర్శనాలు కానీ పూర్తవుతూ ఉన్నాయి. ఈ రద్దీ రోజుల్లో శని, ఆది, సోమ, అదేవిధంగా ఏకాదశి ఎప్పుడైతే ఉన్నాయో ఈ రోజుల్లో తెల్లారుజామున 1 గంట నుంచే వ్రతాలు ప్రారంభిస్తూ ఉన్నాం. అంచేత తెల్లారేసరికి దాదాపు సగం మంది భక్తులు దర్శనం పూర్తి చేసుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
గిరి ప్రదక్షిణ.
గిరి ప్రదక్షిణకు కూడా దాదాపు 1,50,000 నుంచి 2 లక్షల మంది వరకు భక్తులు వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే గతంలో స్వామివారి పల్లకి కొండ చుట్టూ తిరగడం అనేది సాంప్రదాయకంగా ఎన్నో చాలా దశాబ్దాల కాలం నుంచి వస్తుంది. అది యథావిధిగా ఉదయం 8 గంటలకు జరుగుతుంది. అయితే కొండపైన రథం, స్వామివారి రథాన్ని గత 3-4 సంవత్సరాల నుంచి ఉదయం పూట తిప్పేవాళ్ళం. అది భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా భద్రతా కారణాల రీత్యా మధ్యాహ్నం 2 గంటల నుంచి కూడా ఆ రథం గిరి ప్రదక్షిణ ప్రారంభం.
సార్, గత గిరి ప్రదక్షిణలో వాటర్ ప్రాబ్లం అయింది సార్, దానికి రీత్యా.
అదే ఈసారి వాటర్ ప్రాబ్లం రాకుండా, మంచినీటి ఇబ్బంది రాకుండా ముందు జాగ్రత్త తీసుకున్నాం. అంటే గతంలో ఏమైందంటే కొంత ముందు స్టాక్ పెట్టుకుని తర్వాత ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకెళ్ళొచ్చని అని ప్రయత్నం చేయడం జరిగింది. అయితే భక్తుల రద్దీ పెరిగి వాటర్ ప్యాకెట్లు పట్టుకెళ్ళే వాహనాలు కూడా కదలలేని పరిస్థితి ఏర్పడింది. ఈసారి అప్పుడు ఇబ్బంది దృష్టిలో పెట్టుకుని ముందుగానే ప్రతి పాయింట్లోనూ కూడా స్టాక్ అదనంగా పెట్టుకోవడం జరిగింది.